కృష్ణపూర్ పట్టణానికి చెందిన సాయిబాబా గుడిలో ఆ, పని చేసుకునే చాట్ల శంకరమ్మ గారు ఆ, అనారోగ్య కారణంతో కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారని చెప్పి ఈ గుడికి సంబంధించి మిత్రుడు జంగంపల్లి మల్లయ్య గారు మా రామకృష్ణపురి యువతకు సమాచారం ఇవ్వడం జరిగింది. సమాచారం అందించిన వెంటనే ఈ గుడికి సంబంధించిన కొంతమంది భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత డొనేషన్ ఇచ్చిండ్రు. అదేవిధంగా రామకృష్ణపూర్ యువత జనం కోసం స్వచ్ఛంద సంస్థ కూడా దాతలు చాలామంది విరాళాలు మాకు పంపించడం జరిగింది. ఆ డొనేషన్స్ను కలెక్షన్ చేసుకోవడం జరిగింది. దాదాపు ఈ రోజు వరకు పదిహేను వేల రూపాయలు దాతల ద్వారా ఆర్థిక సాయం అంది అందించారు. ఆ సహాయాన్ని రామకృష్ణపూర్ పట్టణానికి చెందిన సీనియర్ నాయకులు, పలు సంఘాల గౌరవాధ్యక్షులుగా ఉన్న, ఎవరు ఆపదలో ఉన్నా సహాయం చేయడానికి ముందుకు వచ్చి ఆపన్న హస్తం అందించే గాండ్ల సమ్మన్న గారి చేతుల మీదుగా ఇవ్వాలని కమిటీ సభ్యులు నిర్ణయించి అన్నగారి చేతుల మీదుగా చాట్ల శంకరమ్మ గారికి సహాయం చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఈ అమ్మకు ఎలాంటి అనారోగ్య కారణాలు ఉన్నా కూడా మా సంస్థ దృష్టికి తీసుకొచ్చినా, అదేవిధంగా ఈ యొక్క గుడి కమిటీ వారికి దృష్టికి తీసుకొచ్చినా కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాయని తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి, సేవా కార్యక్రమానికి సహాయం చేసిన దాతలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుసుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క సమాచారం ఇచ్చిన మిత్రుడు మా యువత ప్రధాన కార్యదర్శి మిత్రుడు జంగంపల్లి మల్లేష్ గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.